Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో మరి సేద్యపు పనులు చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి big size two teeth Ongole cattles available అని కూడా చెప్పుకోవచ్చు. మంచి సైజులో ఉన్నటువంటి అలాగే దిట్టంగా ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు కోడెలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి ఈ కోడలపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా కర్నూలు మండలం రేమట గ్రామం నుంచి రైతు మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి రెండు పళ్ళ కోడలు. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి రేట్ అయితే ఫిక్స్ కాదు, బేరం కోసం ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి రెండు సున్నాలు అరవై అరవై నాలుగు పన్నెండు, nine one double zero six zero six four one two. Friends, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.